ఖమ్మం జిల్లా అడ్వకేట్ జేఏసీ నుండి మాట్లాడుతూ, ఈ రోజు ఖమ్మం కేంద్రంలో అంబేద్కర్ సాక్షిగా లంబాడ ఐక్యవేదిక అందరం కలిసి ఈ రోజు ర్యాలీ ద్వారా బాబా అంబేద్కర్ కి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెల్లం వెంకట్రావుకి, సోయం బాపురావుకి జ్ఞానం కలగాలని బాబాసాహెబ్ వేడుకుంటున్నాం. రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు మాకు సక్రమిస్తే అవి క- మీకు అందదు, మీకు అందకుండా చేస్తామని కుట్ర చేయడం అనేది సమంజసం కాదు. దీనికి తిప్పడం దీనికి తిప్పడం తిప్పికొట్టడం కోసం బంజారులంతా ఐక్యత అయి ఈ రోజు ఖమ్మం కేంద్రంలో ఈ రోజు భారీగా ర్యాలీ చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ వినతి పత్రం చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫుల్ స్టాప్ పెట్టకపోతే భవిష్యత్తులో అగ్నిగుండమయ్యే పరిస్థితి ఉంది రాష్ట్రం మొత్తం. తొమ్మిదో తారీఖు మా సుప్రీంకోర్టుకు ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నివేదిక రిప్లై రిప్లై నోటీసు అది బంజారాకు అనుకూలంగా ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ఒకవేళ ఆ- మాకు అనుకూలంగా రాని పక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ల- లంబాడీల యొక్క ఆవేశానికి, ఆగ్రహానికి గురి కావాల్సి చూడాల్సి వస్తుంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.